Hi everyone, present నేను anil dairy farm దగ్గర ఉన్నాను rajahmundry లో. ఒకసారి అన్న డీటెయిల్స్ తెలుసుకుందాము. కొత్తగా లోడ్ వచ్చిందనేసి చెప్తున్నారు. గేదెలన్నీ కూడా చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉన్నాయి, క్వాలిటీలు కూడా చూడొచ్చు. అన్న ఒకసారి ఇన్ఫర్మేషన్ చెప్పండి అన్న.
నమస్తే అండి, రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు అనిల్, మాది anil dairy farm, మాది రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మా దగ్గర ప్యూర్ murrah జాతి గేదెలు, గ్రేడ్ murrah జాతి గేదెలు 365 ఉంటాయి. నెంబర్ 1 A1 క్వాలిటీలతో ఇప్పుడు రెడీగా ఉన్నాయండి. మీరు అన్ని విధాలా చూసుకోవచ్చు. ఇన్ని గేదెలు ఉన్నాయి, ఏనాల్సి ఉన్నాయి, మొత్తం 40 గేదెల వరకు ఉన్నాయి. టాప్ క్వాలిటీలు ఉన్నాయండి. అన్నీ కూడా చూసుకుని తీసుకెళ్ళవచ్చండి. మంచిగా ఉన్నాయి. ఈరోజు
ధర ఎంత? మినిమం ధర ఎంత ఉందన్న?
90 నుంచి 1,30,000, 1,40,000, 1,50,000 అలా ఉన్నాయండి.
అని ఇప్పుడు 90,000 పెట్టిన గేదె ఎన్ని లీటర్ వరకు పాలిస్తుంది అన్న?
90,000 పెట్టేది రోజు మీద 10 ఇస్తుందండి.
రోజు మీద 10. ఎటువంటి గ్యారంటీ ఉంటుంది అన్న ఇక్కడ కొన్న వాళ్ళకు?
మనకు పాలు తగ్గినా, రొమ్ము పోయినా, మై వచ్చినా సరే గేదెని రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చడం జరిగింది.
అంటే ఇప్పుడు అదే సైజు గేదె ఇస్తారన్న, లేకపోతే ఇప్పుడు కొంతమంది
సేమ్ అదే ఇస్తామండి. ఇప్పుడు మా దగ్గర అన్ని ఇప్పుడు మీరు గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చూస్తున్నారండి మమ్మల్ని. మేము ఒకటే సైజు పెడుతున్నామండి గేదెల్ని, అందులోనే మార్చుకుంటారండి ఏదైనా ప్రాబ్లం వచ్చినా చేసినని. ఇది ఉందండి 6 పళ్ళు మీద ఉందండి. రోజు మీద 14 లీటర్ల పాలు గ్యారంటీ ఇస్తామండి.
ఓకే.
1,30,000 వరకు పడుతుందండి ఇది.
అని ఇప్పుడు వచ్చిన వాళ్ళైనా సరే, ఇప్పుడు ఎవరైనా సరే ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం వచ్చి గేదె ఎన్నికి వచ్చింది అనుకోండి, వాళ్ళు అలాంటి గేదెని తీసుకుంటున్నారా, అంతకంటే పెద్ద గేదె తీసుకుంటున్నారా, లేకపోతే
కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని మార్చి హెవీ సైజ్ తీసుకుంటున్నారండి.
ఆ విషయాల్లో ఆర్గ్యుమెంట్ కూడా జరుగుతుంటుందా అట్లే?
ఆర్గ్యుమెంట్ ఏముండదండి, హెవీ సైజ్ ఉంటే చెప్తున్నామండి వాళ్ళకి. ఈ సైజ్ ఆ గేదె ఈ గేదె చూసుకుంటున్నారు వాళ్ళే, కొన్ని డబ్బులు పడుతున్నాయి, వేసుకుంటున్నారు, మార్చుకుంటున్నారండి.
ఆర్గ్యుమెంట్లు అలాంటి అయితే ఏముండదు.
ఏముండదు ఆర్గ్యుమెంట్ ఏముందని మనం చెప్తున్నాం వాళ్ళకి. లేకపోతే మీ గేదె సరిపడా గేదె. ఇప్పుడు ఇదే గేదె తీసుకున్నారండి, ఇదే రింగ్ బోర్ ఉంది, ఇది రీప్లేస్మెంట్కి వచ్చినాక ఆ గేదెని చూపిస్తాం. అది కాకుండా ఇప్పుడు తీసారు చూడండి, హెవీ సైజు అటు ఇటు పరిగెట్టింది, అది తీసారనుకో డబ్బులు పడతాయండి 10,000 20,000 అంతే.
అని ఇప్పుడు ఇంత పెద్ద సైజులు ఉన్నాయి కదండి, ఈ పెద్ద సైజు గేదెలకు ఓన్లీ పచ్చిగడ్డితో మేనేజ్ చేసుకోవచ్చా, లేదా ఖచ్చితంగా కుట్టి దానాలు దానాలు ఖచ్చితంగా పెట్టాల్సిందేనా?
దానా పొద్దున్న 3 కేలు, సాయంత్రం 3 కేలు దానా పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే పాలు దిగుబడి బాగా వస్తుందండి. పత్తి దిగుబడి మీకు దానాలు మెయింటైన్ చేయకపోతే గేదెలు పాలు పెరగవండి.
సో దాన విషయంలో మాత్రం పక్కాగా దాన పెట్టుకుంటేనే పెట్టుకోవాలా, పెట్టుకుంటేనే పాలిస్తాయి.
దానా పెట్టుకోవడం మంచిదండి, పాలు ఇస్తాయండి. దానా పెట్టుకోకుండా ఎండుగడ్డి, కొంతమంది పచ్చగడ్డి లేకపోయినా ఎండుగడ్డి పెట్టుకుని దానా పెట్టుకోవచ్చండి, అలా కూడా బాగుంటుందండి.
ఇప్పుడు అయితే మీరు ముందే చెప్తారని ఇప్పుడు కొంతమంది ఇప్పుడు రైతు వారి ఇప్పుడు ఇవి ఎగ్జాంపుల్ చెప్తున్నాం, ఇవి చాలా హెవీ సైజ్ ఉన్నాయి గేదెలు. ఇప్పుడు రైతు వారి తీసుకుపోయింది అనుకోండి, వాళ్ళు కొంతమంది ఏంటంటే ఫీడింగ్ ఏం వేసుకోకుండా పచ్చిగడ్డి మీదనే మేనేజ్ చేసుకుందాం అనేటోళ్ళు మళ్ళీ పాలు ఇవ్వట్లేదు అని చెప్తుంటారు అట్లా.
అలా లేదండి, పాలు పెట్టుకుని అన్ని చూసుకున్న తర్వాతనే వస్తున్నారండి, ఇబ్బంది ఏమి లేదండి.
ఇప్పుడు పాల విషయంలో అయితే మాత్రం మీరు ఇక్కడ ఉండి చూసుకోమంటారన్న పాలు?
చూసుకోమంటున్నామండి. ఆల్రెడీ చాలా మంది ఉండి చూసుకుని తీసుకెళ్తున్నారండి. ఎక్కువ పాలు గ్యారంటీలు ఇస్తున్నాం, మయ్యి వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే గ్యారంటీలు మీద ఇస్తున్నామండి మేము అన్నీ కూడా.
ఇప్పుడు మళ్ళీ గేదెల ధరలు ఎప్పటి నుంచి పెరగచ్చు అన్న?
ఈ మంత్ నుంచి పెరిగిపోతాయండి.
ఈ మంత్ నుంచి పెరుగుతాయి మళ్ళీ. అని ఇప్పుడు గుడ్లమ్మ వస్తుంటది, నిండు సూడి గేదెలు కనేసి కొంతమంది భయపడుతుంటారు కదా, వాళ్ళకి మీరు ఎటువంటి గ్యారంటీ?
ఎక్కడో కానీ నూటికి ఒకటి వస్తుందండి. దాన్ని ఆల్రెడీ ఏమైనా వచ్చినా రీప్లేస్ చేస్తున్నామండి మేము.
అని ఇప్పుడు బయట కొనేదానికి మీ డైరీ ఫామ్లలో కొనేదానికి ప్లస్ పాయింట్ ఏంటన్నా? ఇప్పుడు బయట అంటే ఎగ్జాంపుల్గా మార్కెట్లలో గేదెలు దొరుకుతాయి, రకరకాల చోట దొరుకుతాయి.
ఇప్పుడు మా మార్కెట్లో గట్రా గేదెలు తీసుకున్నాం అనుకోండి, గేదెలు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అక్కడ గ్యారంటీ చూడండి, తెచ్చి అమ్ముకోవడం వెళ్ళిపోతూ ఉంటాడు. అదే మన దగ్గర అనుకోండి, నన్ను అడుగుతారు మీరు, నెంబర్ 1 క్వాలిటీ గేదెలు ఉన్నాయి, అన్ని విధాలు చూసుకుంటారు. ఒకటి కాకపోతే 40 ఆటలు 4 ఆటలకు వచ్చిన 5 ఆటలకు వచ్చి సెలెక్ట్ చేసుకుంటారు. మార్కెట్కి వెళ్తే మనకు నచ్చింది వెంటనే మాట్లాడుకోవాలండి.
ఓకే.
మార్కెట్లోని ఒకవేళ నేను తీసుకెళ్ళాను అనుకుంటే నా గ్యారంటీ మీద ఇవ్వడం జరుగుతుందండి. మేమైతే దగ్గరుండి మా గ్యారంటీల మీద ఇవ్వడం జరుగుతుంది గేదెలు అయితే.
సో మార్కెట్కి పోతే ఏంటంటే ఆ రోజు తీసుకుపోయినామా ఎవరికెవరు సంబంధం లేకుండా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే డైరీలలో తీసుకుంటే ప్రాపర్ కాంటాక్ట్ ఉంటుంది, ఎవరైనా సరే ఏదైనా ఉంటే అడగొచ్చు అనేసి చెప్తున్నారు.
అవును,
సో ఒకసారి అన్న అడిగి గేదెలు వివరాలు కూడా అడుగుదాము, ఇట్లా ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి అనేసి. అన్న ఒకసారి ఈ చెప్పండి అన్న, ఈ గేదెల గురించి చెప్పండి అన్న. ఈ గేదె ఎన్నో ఈత గేదె?
అది రెండో ఈత అండి. అన్నీ రెండో ఈత మూడో ఈత ఉన్నాయండి ఇప్పుడు.
ఇది రెండో ఈత అనేసి చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్. ఎన్ని వరకు పాలు ఇవ్వచ్చు అన్న ఈ గేదె?
ఇది 16 లీటర్లు అవుద్దండి అది.
16 లీటర్ వరకు ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు అన్న. ఇది బ్రీడ్ ఏదన్నా?
murrah అండి.
ఇది murrah జాతి గేదె.
ఇది జాఫర్బాడీ క్రాస్ అండి.
ఇది ఎన్ని వచ్చాను అందాజుగా?
అది 14 అవుద్దండి.
14.
ఇది 16 అవుద్ది, ఇది 16 అవుద్ది. అన్నీ కూడా murrah జాఫర్బాడీ క్రాస్ ఉన్నాయండి ఇప్పుడు అయితే రెడీగా.
ఇది రెండో ఈత గేదె, ఇది 16. ఇది రెండో ఈత గేదె. ఇది ఎన్ని వచ్చాను?
ఇది రెండో ఈత అండి. ఇది థర్డ్ లాక్టేషన్ అండి.
ఇది కొంచెం రేట్ తక్కువ ఉంటుందని ఉన్నదంటాను, 1,00,000.
ఇది 1,00,000 అండి.
ఇది జాఫరాబాద్ క్రాస్ గేదె.
జాఫర్బాడీ క్రాస్ ఇందాక చెప్పాను కదండి. ఇది murrah అండి. ఇది ముర్రాయే, ఇది ముర్రాయే. ఇది థర్డ్ లాక్టేషన్.
ఇది ఎన్ని ఇస్తుందన్న?
ఈ 14 14 అవుతాయండి అన్నీ కూడా.
14 14. అంటే ఎప్పుడు 24x7 మీ దగ్గర గేదెలు ఉంటాయన్నా? మళ్ళీ ఒక టైంలో అయిపోవడం కానీ అట్లా జరగడం కానీ?
ఉండకపోవడం గట్రా ఉండదు. ప్రతిరోజు ఎట్ ఎ టైం 20-30 గేదెలు ఎప్పుడు ఉంటాయండి. ఇదిగోండి, ఇది సెకండ్ లాక్టేషన్. ఇది రోజు మీద 16 లీటర్ల పాలు అవుతుందండి. ఇది కూడా
అని ఇప్పుడు మీరు డైరీ ఫామ్ వాళ్ళకు చాలా మందికి గేదెలు ఇస్తున్నారు కదా, వాళ్ళకు ఎలా అంటే వాళ్ళకు సక్సెస్ అయిందా? సక్సెస్
సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది వచ్చి తీసుకెళ్తున్నారు కదండి. రిపీట్ కస్టమర్లు ఎక్కువ అండి నాకు.
ఇప్పుడు మీరు తెలంగాణలో కూడా చాలా మందికి డైరీ ఫామ్ వాళ్ళకు
రిపీట్ కస్టమర్లు అండి అన్ని, అందరూ కూడా రిపీట్ కస్టమర్లు అండి. వచ్చి తీసుకుని వెళ్ళేవాళ్ళు అండి అందరూ కూడా. ఒకసారి వచ్చి ఇక్కడ 4-5 గేదెలు తీసుకుని, ఫస్ట్ సారి వచ్చి లేదా 2 గేదెలు తీసుకుని మళ్ళీ వచ్చి గేదెలు పెంచుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారండి ఎక్కువ.
సో డైరీ ఫామ్ ఇవి డైరీ ఫామ్లోకైనా సరే మంచిగా మంచిగా ఉంటాయి, మంచిగా సెట్ అయితే.
అన్నీ మేపుకుని తిరిగి మేపుకునే వాళ్ళకన్నా పర్లేదండి, డైరీ ఫామ్లో కట్టిపెట్టి మేపుకునే వాళ్ళకన్నా పర్లేదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మా దగ్గర గేదెలు కొన్నోళ్ళు చాలా మంది మాకు కామెంట్లు పెడుతున్నారండి. గేదెలు కొని పాడైపోయినోడు పెట్టినా మేము బాధపడం. కొన్నోడు వచ్చి మా దగ్గర కామెంట్లు పెడుతున్నాడు ప్రతి ఒక్కడు కూడా పెడుతున్నారండి.
అంటే అటు కూడా పెడతారు కొనోళ్ళు కూడా?
వాళ్ళకి తినేది తినదొరకండి. కొన్నోడు మా దగ్గరికి రాడండి, ఆడు ఎవడ తెలదు, అసలు తెలదండి.
మీకు అసలు వాళ్ళు.
ఇందుకూరు సుబ్బరాజు ఇంకేమైనా ఉన్నాయండి పేర్లు. వాళ్ళు మా దగ్గర గేదెలు కొనలేదు, ఫేస్ టు ఫేస్ వచ్చి మాట్లాడాలండి. అలాంటి వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వస్తుంది. అంతేగాని వీడియోలోని ఆడియోలోని చెప్తే ఎక్కడ కామెంట్లు పెడితే ఏముందండి? కామెంట్లు పెడితే ఏమవుతుందండి? క్యారెక్టర్ మనం పాడు చేయలేం కదండి. ప్రజల్లో మనకి రైతుల్లో మంచి పేరు ఉందని అది మేము పాడు చేసుకుంటలేదండి. ఇలాగ బయట వాళ్ళు అంటే మా లోకల్లో తెలుస్తలేదు, ఎక్కడ వాళ్ళు తెలుస్తలేదండి. కామెంట్లు పెడుతున్నారండి. ఆ కామెంట్లు పెట్టేవాడు ఏమన్నా సరే డైరెక్ట్ నా లొకేషన్ పెడతాను రా, నీ దగ్గరికి ఏదైనా కొన్నాను నిరూపించుదా, మాట్లాడదాం.
అంటే ఎందుకని అంటే అంటే ఎట్లా అంటే
ఏంటంటే ఒకడు వ్యాపారం ఒకటి ఎదుగుతున్నాడంటే తక్కువ వాళ్ళు ఎక్కువ ఉంటారు కదండి.
అటువంటి వ్యాపారస్తులే పెడుతుంటారా?
అదే ఇప్పుడు ఏదో మనం షెడ్ పెట్టుకుని గేదెలు పెట్టుకుని మేపుకుంటున్నాం, ఏదో చేసేస్తున్నాడు. వాళ్ళ వల్ల మాట ఆలకించి మానేసిన వాళ్ళు ఎవరు ఉండరు కదండి. మనం ఏటో చూద్దాం, ఇక్కడ తలా చెప్తున్నారు, ఇంత గ్యారంటీలు ఇస్తారని వస్తారండి ప్రతి ఒక్కరు కూడా. రెండు ఎవరికైనా ఒకటి అన్న వచ్చి 2-3 పూటలు పాలు చూసుకుని గేదెలు తీసుకుని వెళ్ళాలంటే 20 రోజులు గ్యారంటీ ఇస్తాను. ట్రాన్స్పోర్టేషన్ 6 కొన్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను, 6 లోపు కొన్న వాళ్ళకి డీజిల్ నిమిత్తం పెట్టుకుని బండి ఇవ్వడం జరుగుద్ది. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే గేదెలు మార్చి గేదెలు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారండి ఇట్లా?
నాది 30 సంవత్సరాలు అండి.
అంటే మీరు ఒక ఏజ్ వచ్చినప్పటి నుంచి కూడా, యూత్ నుంచి కూడా ఇదే చేస్తున్నారు.
సో మన ఇంటర్ అయిపోయింది ఇదే బిజినెస్.
అప్పుడు మీరు స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎంత గేదె ధర ఎంత ఉన్నదన్న?
ఈ 45, 35, 50 అలా ఉందండి.
50,000కు. ఈ గేదెలు కూడా 50.
ఈ అయితే 60, 65 అలా ఉండేయండి. హెవీ సైజ్ అయితే 70
అని ఇప్పుడు తెలంగాణలో కూడా గేదెలు చాలా వరకు ఉంటాయి కదన్న. ఇప్పుడు వాళ్ళు కూడా ఇక్కడికి వస్తుంటారు కదా, అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చి గల కొనడానికి గల కారణాలు ఏంటి, రీజన్స్ ఏంటన్న?
పెడుతున్నారు. కొంతమందికి బ్రీడ్ గురించి వస్తారండి, కొంతమంది ఏమో రేటు వ్యత్యాసం కోసం వస్తారు.
రేట్ అంటే అక్కడికి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది?
ఏమో డిఫరెన్స్ ఉండొచ్చు అండి, 10,000, 10,000, 15,000 డిఫరెన్స్ ఉండొచ్చు.
ఆ గేదెలకి ఈ గేదెలకా?
ఉన్నాయండి అక్కడ మకాలు ఉన్నాయండి. అందరూ గ్యారంటీల మీద వాళ్ళు అమ్ముతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు చేస్తున్నారండి, గ్యారంటీలు ఇస్తున్నారు, మంచి మంచి గేదెలు తెస్తున్నారు, పెడుతున్నారు.
అని ఇప్పుడు ఫ్యాట్ పర్సెంటేజ్ వాళ్ళు అంటే ఫ్యాట్కి ఏవి బెటర్ అండి? ఎలాంటి గేదెలు తీసుకోవాలి ఫ్యాట్ వాళ్ళు? ఒకవేళ అంటే ఇన్ కేస్ కేంద్రాకు పోసుకునేటోళ్ళు ఒక రకంగా తీసుకోవాలా, లేకపోతే
దానాలు బాగా మెయింటైన్ చేసుకోవాలండి. 7.5 వస్తాయండి స్టార్టింగ్. దానాలు బాగా మెయింటైన్ చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఫ్యాట్ పర్సెంట్ గట్రా బాగుంటుందండి.
7.5 వస్తే ఎంత వస్తుంది అన్న? అంటే అందాజు ఎంత పడుతుంది అన్న?
ఒక 45 అలా పడుతుంది.
45 రూపాయల
45, 45, 50 రూపాయలు లోపు పడుతుందండి. అక్కడ వాళ్ళు ఇచ్చేది 65 కదండి.
లీటర్గా?
బయట అమ్ముకుంటే మనకు పాలు డబ్బులు వస్తాయండి.
అన్న ఒక ఎన్ని లీటర్లు అంటే ఎన్ని రూపీస్కి పోతే మనకు డైరీ ఫామ్లో సక్సెస్ అవుతుంది, మనకు గిట్టుబాటు అవుతుంది?
80 రూపాయలు అమ్ముకోవాలండి. 80 రూపాయలు అమ్ముకుంటే మంచిగా పిండకాలు అవుతాయండి.
80 రూపాయలు అంటే బయట పోసుకున్నా సరే ఎడ పోసుకున్నా సరే ఒక 80 రూపాయలు.
80 రూపాయలు అమ్మితే మనం మిగులుతామండి.
ఎంతైనా సరే ఆ రేంజ్ అమ్మాల పాలు.
అవునండి,
అంటే ఫస్ట్ అయితే అన్న ఈ ఎక్కడైతే పాలు పోసుకోవాలో అవంతా సెట్ చేసుకున్న తర్వాతనే గేదెలు తీసుకోవాలన్న.
అవునండి. మార్కెటింగ్ పెట్టుకున్న తర్వాతనే గేదెలు సెట్ చేసుకోవాలండి. మార్కెటింగ్ లేకుండా పెట్టుకున్నాం అనుకోండి, మన పాలు కేంద్రం పోతాడు, పాలు మన రేట్ అవ్వడండి. రేట్ అవ్వకపోతే వేస్ట్ కదండి.
అవును. సో ముందే అంత సెటప్ చేసుకున్న తర్వాతనే గడ్డి పెట్టుకొని మొత్తం పెట్టుకున్న తర్వాతనే పెట్టుకోవాలి.
పెట్టుకోండి.
ఇది ఎట్లా నిండు సుడిది అన్న? అది కూడా
ఇది నిండు చూడదండి. అది
నిండు సుడి గేదె, ready to delivery buffalo. ఎన్ని రోజులు ఉందన్న దీనికి టైము?
దానికి కరెక్ట్గా వారం ఉందండి టైం.
వారం ఉంది. ఎన్ని వచ్చాను ఎక్స్పెక్టేషన్ ప్రకారం పాలు?
రెండో ఈత అండి, రెండో ఈత
రెండో ఈత. పాలు ఎన్ని వచ్చానా?
14, 16 దాకా అవుద్దండి.
14, 16 సైజులో అన్న. మ్యాక్సిమం అన్ని హెవీ సైజులు ఉన్నాయి కదా ప్రజెంట్ ఈ లోన్లో.
మొత్తం అన్ని హెవీ సైజులు అండి.
ఏదైనా లీస్ట్ ఎంత ఉందన్న రేటు ఈ రోజులో?
లీస్ట్ 90 అండి.
లీస్ట్ 90.
చూడొచ్చు గేదె. అని ఇప్పుడు ఈతలను ఎలా గుర్తుపట్టాలని, ఇది ఎన్నో ఈత గేదె, ఇది ఎన్నో ఈత గేదె అని చెప్పేసి ఎవరైనా సరే కొనుగోలు చేసుకునే వాళ్ళు
పళ్ళం బట్టి చెప్పొచ్చండి.
ఈ గేదె గురించి అడుగుదాము. చూసుకోవచ్చు, ఇది హెవీ సైజ్ ఉంది గేదె అయితే. అన్న ఇది ఎన్నో ఈత గేదె అన్న?
ఇది రెండో ఈత అండి, జాఫర్బాడి క్రాస్ అండి.
ఇది
రోజు మీద 16 లీటర్లు అవుతుందండి
జాఫరాబాద్ క్రాస్ గేదె అనేసి చెప్తున్నారు. రోజు మీద 16 లీటర్స్ కెపాసిటీ గల గేదె అంట.
కెపాసిటీ అండి.
ఉదయం 8 సాయంత్రం 8 లీటర్లు అనేసి చెప్తున్నారు. అన్న ధర ఎంత ఉంటుంది అన్న ఇట్లాంటి గేదెలు?
ధర వచ్చేసి 1,40,000 పడుతుందండి.
140 చెప్తున్నారు, 1,40,000. ready to delivery buffalo, నిండు సూడి గేదె, సైజు కూడా చూసుకోవచ్చు. సో మీరు లోన్ వాళ్ళకైనా సరే ఎవరికైనా సరే గేదెలు ఇస్తారు.
అన్ని కొటేషన్లు కట్టడం జరుగుతుంది.
సో చూసుకోవచ్చు, ఇక్కడ anil dairy farm దగ్గర గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ప్రజెంట్ అయితే అన్ని హెవీ సైజ్ గేదెలు ఉన్నాయి, క్వాలిటీ గల గేదెలు ఉన్నాయి అనేసి అన్న అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకుని, అన్న మీరు వీడియో కాల్ చేసినా సరే చూపిస్తారు.
చూపిద్దామండి.
వీడియో కాల్ చేసినా సరే మీకు గేదెలు చూపిస్తారు, గేదెల వివరాలు చెప్తారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 9912167572, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.